Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా ప్రవచన గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం యొక్క మొదటి భాగము. శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని వాగ్దానాన్ని వింటున్న వారులారా, శ్రమలతోనే నేను ఉన్నానని, బాధతోనే నేను ఉన్నానని, కష్టంతోనే నేను ఉన్నానని అనుకుంటూ కృంగిపోతున్నావా? నా నేను చేసే ప్రార్థనని దేవుడు ఆలకించటం లేదని, నా పక్షాన దేవుడు అసలు లేదని, నేను ఒక మరి శాపపూరితమైన జీవితం నాదని, ఒక పాప జీవితం నాదని, అందుకే దేవుడు నా పట్ల చల్లని చూపు చూడటం లేదని ఒకవేళ నువ్వు అనుకునుచు కృంగిపోతూ ఉన్నావేమో. అయితే ఈ దినము దేవాతి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే శ్రమ పొంది ఉన్నారో, ఎవరైతే వేదన పొందుతూ ఉన్నారో, వ్యాధితో ఉన్నారో, అపవిత్రాత్మ చేత కట్టబడి ఉన్నారో, చేతబడుల చేత కట్టబడి ఉన్నారో, ఎలాంటి క్రియల చేత మరి మనిషి బాధించబడుతున్నావో, ఈ పరిస్థితుల నుంచి దేవాతి దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. ఎందుకంటే ఆ దినము ఇజ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు, వారి కష్టముల నుంచి విడిపించిన దేవుడు, వారి యొక్క ఉపద్రవంలో నుండి వారిని రక్షించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించిన దేవుడు మనతో కూడా ఆయన ఉన్నాడు. ఈ ఉదయకాల సమయం మందు వాగ్దానం చేస్తున్నాడు. మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్యలలో నుండి మనల్ని విడిపించి, మనల్ని రక్షించి, మనల్ని మరి చక్కటి దారిలో నడిపించి సంతోషాన్ని దేవుడు కలగ చేయబోతున్నాడు. గనుక మీరు సంతోషించి దేవుణ్ణి ఆరాధించండి, దేవుని స్తుతించండి. దేవుని కృప మీకు తోడయ్యుండి మిమ్మల్ని ఓదార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు. ఈ దినము ధైర్యం లేకుండా ఉన్న మాతో ధైర్యం ఇచ్చి వాగ్దానం చేత మీరు మాతో మాట్లాడారు. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో స్థిరపరచండి, దీవించండి, మీ సన్నిధి తోడుగా ఉండి నడిపించండి. కృపగలిగిన దేవా, కృప ద్వారా నింపండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని కూడా నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.